రే మైగా, ఒక్కటే బాల్ ఉందిరా, ఐదు రన్లు కొట్టాలి. ఐదు వేలు మా, నువ్వు కొట్టు, నేను ఘోరం ప్రేమిస్తా.
అరే నువ్వు ఏదో ఒకటి చేసి కొట్రా, మన ఇజ్జత్ అంత ఊరోలో కలిసినట్టుంది.
మయన్నా, నువ్వు ఎట్లయినా కొడతావని నాకు తెలుసన్నా, అందుకే వీడియో తీస్తున్నా. వాట్సాప్ లా జైమయ్యన్నా అని స్టేటస్ పెడతా, వద్దన్నా ముప్పై మంది చూస్తారన్నా, ఫేమస్ అవుతావు అన్నా. ఇంకోటి, మ్యాచ్ గెలిస్తే బాల్ మనూరోళ్ళకే అని మాట్లాడినా, నువ్వెంత గట్టిగానే కొట్టన్నా, బాల్ మాత్రం బలగొట్టకన్నా ప్లీజ్ అన్నా.
అవుతాడేదిరా ఈడు. చెప్తున్నా కదరా, సిక్స్ కొట్టినాక నీకు నవ్వు ఉండదురా. కొట్టు కొట్టు, నువ్వు చూడు బాలేమరా.
వాడు ఎట్లా కొట్టాడు, బ్యాట్ కింద వేయకు, టాస్ వేయకు. మంచి.
అరే కావాలని నేను కొడతారా?
ఎట్లుంది?
ఏం కాలే, ఓ రెండు కుట్లు పడతాయి. కుట్టుకి యాభై లెక్క వంద రూపాయలు అవుతాయి.
ఓ పని చేయి, బయట ముగ్గురు ఉంటారు, వాళ్ళ దగ్గరకు పోయి ఐదు వేలు అవుతాయని చెప్పిరాపు.
ఐదు వేలు ఎందుకైతాయి?
నువ్వు ఐదు వందలు తీసుకో,
అయితే అయితే ఎవరమ్మా కొట్టింది?
సార్
దవడ ఇరిగింది, ఊసిపోయేటట్టున్నది. గాంధీకో ఉస్మానికో తీసుకొని పోవాలి. ఓ ఐదు వేలు అవుతాయి చూడు.
అంతగానం తాగిందా సార్?
చాలా ఘోరంగా తాకింది బిడ్డ.
ఇచ్చే
అయినా ఉస్మానియా గాంధీ ఫ్రీయే కదరా.
ఆడికి పోతే ఫ్రీయే, ఈడ తీసుకొని ఆడికి తీసుకొని పోవాలి. అట్లనే తీసుకొని పోతే ఉన్నది ఊసిపోతుంది. పోతారా? పోరి మరి, పోరి.
ఇచ్చే వద్దు సార్.
ఏమని చెప్పకు, మమ్మల్ని మంచిగా చూసుకో.
ఓకే.
పైసలు అయితే ఇచ్చారు కదరా, మీరు పోండి, నేను చూసుకుంటా. ఏ వాడిని బొమ్మని చెప్పరా.
హలో సార్, మీ వానికి దెబ్బ తాకింది, ఐదు వేలు అడిగారు, ఇచ్చిన దాకా బాగానే ఉంది. సిక్స్ కొడితే చింత చెట్ల పడ్డది, పడ్డదా లేదా? మ్యాచ్ గెలిచినావుగా, గెలిచిన పైసలు మా చేతిలో పెట్టుర్రి, మేము పోతాం.
పైసలు లేవు, ఏం లేవు, మ్యాచ్ క్యాన్సల్. ఏ వీనికి చెప్పురా మ్యాచ్ క్యాన్సల్ అని చెప్పు.
ఏం మాట్లాడుతున్నావురా, మజాక్ అవుతున్నారు? తలకాయలు వలుగుతాయి ఒక్కొక్కని చెప్తున్నా.
ఏంట్రా మా ఊరికి వచ్చి మమ్మల్ని గొడవ అవుతున్నావు? కొడతావా కొడతావా? కొట్టరా కొట్టు కొట్టు.
ఏం మాట్లాడుతుండ్రా వీడు? కొడతావా కొడతావా అంటే కొట్టరారా? అరే చెప్తున్నా కదా, ఇన్ని రోజులు మీ ఊర్లో ఈడు ఫేమస్ కదా నాకు తెలియదు, కానీ ఇప్పుడు చూడ ఎంత ఫేమస్ అవుతాడో కొట్టినాక.
సర్పంచ్ ఇంకో కూడా ఉండు కదా.
పక్క పండి పెద్ద మనుషులు కూడా చాలా మంది కానా.
పైసలు వచ్చినాయి కదరా, పోదాంపా.
ఏమ్రా బొమ్మల రామారం అంత ఇటు వచ్చిర్రు?
ఏం లేనా, చూసుకోవాలని వచ్చినాం, పోయేస్తామన్నా.
అది బండ నరసంపల్లి దిక్కొస్తే అట్లా భయపడాలి బిడ్డ.
వీళ్ళకి భయపడి వీళ్ళు ఉరికిపోయారు. ఓకే,
వీళ్ళందరూ ఎందుకు వచ్చిర్రా? ఆడ వేనన్న పక్కకు మల్లయ్య కళ్ళ ప్రేమ గారిపోతుంది మా.
ఏం అడుగుతలే వేణు, ఊర్లో చెడగొట్టిర్రా మీరు?
ఓ మలయా, తూ అన్నావేంది?
మరేందా మరేం చేయమంటావురా?
నా తూ అంటాడా?
కొబ్బరికాయ కొట్టి కాలు కడుగుమంటావా?
మళ్ళా ఏమైందో చెప్పు అందరి ముంగట.
ఊర్లో అందరు తెలుసు నిన్న మా అయ్య దినాలు ఉండే అని.
ఇక మల్లయ్య, రెండు లీటర్లు నూనె తెస్తాం, కారం కూడా తెస్తాం. ఇక నువ్వు అన్నట్టు పిండి అన్ని వంట సామాన్లు అన్ని తీసుకొస్తామే.
అరే పక్క టైం తెస్తారు కదా, ఎందుకంటే ఊర్లో ఇజ్జత్ పోతుందిరా గట్లా అని.
మేము టైంకి తెస్తాము.
నువ్వు మా మల్లయ్యవే, మేము ఎందేము.
ఇగో ఊర్లో నీ ఇజ్జత్ కొరకు నువ్వేం టెన్షన్ పడకు, నీ ఇజ్జత్ ఎడిగిపోదు. టైం కాడు ఉంటాం, ఓకేనా? అడుగురా.
అరే టైంకి రావాలి అక్క, దినాలకు రా, గట్టిగా చేస్తున్నా బాగుంది దొరకరా. మధ్యాహ్నం మూడైనా తిండి పెట్టలేదని పెద్ద మనుషులందరూ మీదికేకబడ్డారు. తిట్టుడు కాదు అది, నిద్ర కూడా పట్టలే.
ఎందుకు పిలిచినావు?
పైసలు నీ బంద పెట్టుకుడా
మనిషివా దొరపోతువా?
బతుకు.
ఊర్లో ఇజ్జత్ అంతా పోయింది నాది.
ఎప్పుడు ఏదో ఒక పంచాయతీ చేసుడేనారా మీకు ఊళ్ళే?
అరే గివే నువ్వు ఫేమస్ అయ్యి అతను చేసినావు.
ఏ మైక్ ఆగుబే.
తిరుపతి నువ్వుకో, మేము మాట్లాడుతున్నాం కదా.
అయినా మిమ్మల్ని ఏమనాలో అర్థమైతలేదురా. ముందైతే మళ్ళీ ఇచ్చిన ఐదు వేలు ఆయన చేతిలో పెట్టుర్రి. అడిగితే తలకాయలు కిందకేస్తారేమ్రా?
ఐదు వేల రూపాయలు ఏం చేసిండ్రా మిమ్మల్ని అడుగుతున్నది.
లేవ్వన్నా.
లేవేంద్రా పైసలని తింటాగా ఎగరగొట్టి రాయింది.
ఓ మలయ్య నమస్తే. పక్కోని పైసలతో ఆయన చీప్ కాలం కాదు మేము, అర్థమైందా?
ఏం రా బాలి, వెనకకెనకకుంటావేం రా? పైసలు ఏమైనా రా?
అన్నా దినాల సామాన్ తెద్దామనే పోయినామన్నా.
నువ్వు ఆగురా, నేను చెప్తా. దినాల సామాన్ దేనికే పోయినామన్నా. మళ్ళీ వాళ్ళు అయ్యే దినాలంటే ఎట్లా కావాలన్నా? దూందాం కావాలి. తొక్కలు ఐదు వేలతో ఏమొస్తాయో నువ్వే చెప్పనా? అరే దినాలు ఏముందన్న, దూందాం కావాలి కానీ దినం అటో ఇటో
అటో ఇటో ఇదిరా, దినాల నాడు దినాలు అయితే కానీ తెలుసా కూడా.
అట్లా అనుకున్నాం మామ.
మామ అరే నువ్వు మామ అక్కడ అంత షెడ్చిట పెడతారా?
అదే ఐదు వేలని పదివేలు చేద్దామని పక్కూరు బొమ్మల రామారం వాళ్ళతో క్రికెట్ ఆడొచ్చినాం. ఇక గెలిచిన పైసలతో అందరికి ఆటను పెడదాం అనుకున్నాం కానీ
ఏమున్నది, ఆ మ్యాచ్ ఓడిపోయి ఐదు వేల వాళ్ళ ఊర్లో చేతిలో పెట్టి వాళ్ళతో లొల్లి పెట్టుకుని ఊర్లో కూరుకుంటా వచ్చారు అంతే కదరా.
అరే వేరేటోళ్ళ పైసలు తీసుకొని బెట్టింగ్ పెట్టడానికి కొంచెమన్నా సిగ్గునాదరా మీకు?
అన్నా వేరేటోళ్ళ పైసలు అనుకోలే అన్న, ఎంతైనా మన మల్లయ్యనే కదా, మన మళ్ళీ అయినప్పుడు మన పైసలే కదా అనుకున్నాం.
అరే నువ్వు నా అన్నవా తమ్మునివా బావా బామ్మర్దివా మా మల్లయ్య అంటున్నావు?
మావని కాదను.
అరే సాయంత్రం కల్లా ఏం చేస్తారో తెలియదు, మళ్ళీ చేతిలో ఐదు వేలు పెట్టుర్రి. అవు మల్లయ్య, నీ పొలం కాడికి పనులు కావాలన్నావుగా, ఇగో వీళ్ళు ముగ్గురు వస్తారు తీసుకో. అన్ననే పైసలు కట్టుర్రి, పనికి కూడా వర్రి.
ఏం ఫాల్తుగాలు మోపోయారా మీరు ఊర్లే?
బాబు ఇక పోంతి, నేను మాట్లాడినాగా, నువ్వు ఇంటికి పో, నేను ఎమ్మెల్యే తనకు పోయేసి వస్తా. మళ్ళీ నువ్వు పో, నేను మాట్లాడతా. హనుమంతన్న పోయి.
మన జింక వెనుక చెప్పవే మన ఊరికి నల్లలేయమని.
వస్తాయి వస్తాయి, అదే పని మీద ఉన్నాము, వస్తాయి, అవుతుంది పని అవుతుంది.
ఎందుకురా ఇట్లా సిగ్గు తీసే చేష్టలు? పని పాట లేకపోతే ఊర్లోకి ఇట్లనే ఇజ్జత్ తీస్తారా? ఎప్పుడు చెప్పేదే, ఇంకోసారి ఇట్లా చేయకురి. ఏమనంటారా?
సరే.
అవురా మళ్ళీ ఐదు వేలు ఎట్లా ఇస్తారు?
ఏముందన్నా, బండి ఉందిగా, అది అమ్మిచ్చేస్తాం.
సరే పోరి. అరే అమ్మాయి ఇంట్రా.
అన్నా
ఇక ఆ బండి ఏమమ్ముతారు కానీ సాయంత్రం ఇంటికి రరి, అమ్మ ఐదు వేలు ఇస్తుంది, తీసుకొని మళ్ళీ ఎక్కిరి.
నీ పైసలు?
అవునా, బండి అమ్ముకోరి. మరి ఎందుకురా నా దగ్గర కథలు? సాయంత్రం గమ్మున ఇంటికి రరి. ఏమంటున్నా పోరి.
అన్నా జరా ఆ పొలం పని కూడా క్యాన్సిల్ చేపిస్తే దండేసి దండం పెట్టి చేయను అంటమన్నా.
పొలం పని క్యాన్సిల్ చేస్తే పైసలు కూడా క్యాన్సిల్ రా మరి.
ఏమన్నా
సీను బండిది.
ఏ ఆగో, ఏ ఎందుకు కొడుతున్నావు? చెప్పా పాపం పోరాడు ఏం తినకుండా వచ్చిండు. గా ఉప్మాన రొట్టెన పెట్టుడు తెలియదు కానీ నువ్వు మీదకెళ్ళి గిన్నెలతో గిలాసాలతో కొడతావా? అమ్మా నీకు చెప్తున్నా, ఇంకోసారి ఇంట్లోకి వస్తే నీకు చెప్తాను కొట్టు.
అయ్యా రెండు రొట్టెలన్నా తినిపోరాదు, కడుపులో జర ఆసరుంటది.
చేతికొచ్చిన కొడుకే ఆసరైతే లేడు, ఈ రెండు రొట్టెలు నన్ను ఏం ఆసరం వస్తాయా? పోతున్నా.
పోతే ఓ మరి తూ అనాలనా? ఆ రొట్టెలేవో నాకే పెట్టమ్మా. పళ్ళు తోముకుంది
తినరా చింటగా.
అంటే ఏంది, ఆ కుక్కకి ఇచ్చే ఇజ్జత్ కూడా ఇవ్వని నాకు నువ్వు.
అరే కుక్కకి ఇచ్చే ఇజ్జత్ ఎందుకు కోరుకుంటున్నావురా? మనిషి వైపు పుట్టినావుగా, మనుషులు చేసే పని చేసి మనుషులకి ఇచ్చే ఇజ్జత్ కోరుకోరాదు. పని లేదు పాట లేదు, రొట్టెలు కావాలంట రొట్టెలు.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారేమే. ఈ అమ్మ ఇంట్లోకే రానే, ఇంకోసారి చెప్తున్నా కదా, ఇంట్లోకే రాను నేను. ఈ అమ్మ కుక్కకేస్తావా? చెప్తా, నువ్వు పెట్టకపోతే ఎవరు పెట్టరు అనుకుంటున్నావా నాకు?
పొద్దు పొద్దుగానే
ఏడి పోలేదే,
ఆ మైగారితోటి ఆ దుర్గగారితో తిరగక ఎన్నిసార్లు చెప్పినావు నీకు? తిరిగితే ఆ మైగారి లెక్క ఖరాబ్ అవుతావురా. చెప్పు
ఏమైంది సతా?
వచ్చిన అమ్మాయి దుండ పత్తు లెక్క తిరగకరా, స్కూల్కి పోరా అని కొడుతున్నా.
మేము కూడా అదే చెప్తాం మా దగ్గరకు వచ్చినప్పుడు, బాగా చదువుకోవాలరా అని. చదవడు.
నువ్వు చెప్తావా?
స్కూల్ డ్రెస్ వేసుకుని స్కూల్ నాడు లిప్స్టిక్స్ పార్లర్ అని పేరు వాడానికి.
అన్నా నా ఫేస్బుక్ పైన ఏమనకనా?
అవు సత్తవా, నీకు లిప్స్టిక్స్ పార్లర్ అంటే ఎరకనా?
ఓనా ఏం మాట్లాడుతున్నా?
చెప్పని రా, చెప్పని చెప్పని.
మనం లోపలే మాట్లాడుకుందాం.
ఏందిరా?
ఏం లేదా?